哎，兵哥准备。 పర్చేసింగ్ అంతా అయిపోయింది సార్ మోసం చేయడం ఎంత పెద్ద తప్పో తెలుసుకున్నాను అందుకే మిగిలిన అమౌంట్ మీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసేసాను మిమ్మల్ని టెన్షన్ పెట్టినందుకు సారీ సార్ పోయా ఇక్కడి నుంచి వెళ్తుంటే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మనం ఆర్డర్ చేసిన నెక్లెస్ తీసుకొని గ్యాలెరియాలో లంచ్ చేసి అట్నిం ఎయిర్‌పోర్ట్ కి వెళ్ళిపోతాం సారీ సమేరా మా నాన్న ఒక ఇంపార్టెంట్ గ్యాస్ పంపించారు రిసీవ్ చేసుకోవాలి ఆ పేమెంట్ రసీప్ నాకు ఇస్తే నెక్లెస్ తీసుకొని డెటెక్టివ్ గా గ్యాలరీకి వచ్చేస్తాను వెయిట్ చేస్త ఉంటా మామ్ ఫ్లైట్ అవుతుంది ఎయిర్‌పోర్ట్ రీచ్ అవ్వడానికి అట్లీస్ట్ వన్ అవర్ పడుతుంది ఇంక బయలుదేరు మేడం అనౌన్స్మెంట్ చేసేసారు అతనికి రాడు మీరు రండి అంతా బాగానే ఉంది కానీ అబ్బాయి నాకు రెండు కొడతాయి ఏంటో పాయింట్ నెంబర్ వన్ అక్కడ క్యాబ్ తోలుకునే నువ్వు నాకు ఇన్ని కాస్ట్లు గిఫ్ట్స్ ఎలా తెచ్చావు నీ కాస్ట్యూమ్స్ పిచ్ గురించి నాన్న ఎప్పుడు చెప్తుంటాడు ఐసీ అందుకే కష్టపడి మనీ సేవ్ చేసి కొనుక్కొచ్చాను థ్యాంక్స్ నాన్న పాయింట్ నెంబర్ టూ మరి ఆ పిల్లకి చైన్ ఎందుకు ఇవ్వలేదు దానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది సాయి ఈ కాస్ట్యూమ్స్ తీసుకొని మేడం ట్రావెల్ గుప్పి వచ్చాడు అవునా సారీ సమీరా నేను ఎయిర్పోర్ట్కి వస్తుంటే మా నాన్న మోసం చేసినట్టు కనిపించాడు వాడిని పట్టుకునే ప్రాసెస్ లో ఫోన్ పోయింది కాంటాక్ట్ మిస్ అయింది ఇది నీకు ఇవ్వడం కోసం ఇక్కడికి వచ్చాను సారీ గోపి మాట మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను సారీ ఇట్స్ ఓకే థాంక్యూ. బురే మ్యాంగో పాపకున్న సంస్కారం మీ ఇద్దరికీ లేదు. గాడ్ బ్లెస్ యు విత్ ది మెమరీస్, ఫ్రాన్సిస్ అండ్ రెమెడీస్ ఫర్ ఆల్ ప్రాబ్లమ్స్. మ్యాచింగ్ ప్రసాద్. వడ వడ బ్లౌజల్ కుట్టావా? నీకు హిమంపసనికి దిల్పసనికి తేడా తెలియదు. వాడు హైదరాబాద్ అనే టాప్ మ్యారేజ్ బ్రోకర్. ఇంటికి సంబంధం అబ్బాయికే అమ్మాయికే బగినపల్లి పెళ్ళి పండ్లంటే మా పాపకి కలెక్టర్ కైలండ్ కురొడ్డి నువ్వే వెతికి పెట్టాలి దట్స్ మై బట్ ఫీస్ మాత్రం ఆల్ఫాన్స పండ్ల కొంచెం కాస్టి. ఫీస్ ఎంతైనా పర్వాలేదు. మ్యాచ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ లో ఉండాలి. హలో ఏపీఎస్ అండి ఆ సార్ గారు వస్తున్నాను ఎస్ఐ కూడా నువ్వే చూస్తున్నావా సంబంధం చూడటానికి సంతకం పెట్టడానికి కండిషనల్ బెయిల్ మీద బయట తిరుగుతుంది జడ్జి గారు అబ్బాయికి మ్యారేజ్ సెట్ చేశా పెళ్లి రోజే పెళ్లి కూతురు లేచిపోయింది కేసులో ఏమని కింద నన్ను పెట్టారు ఇదిగో నర్సింగ్ పిఎస్ నుంచి ఆ ఎస్ఐ గారు ఆ బయలుదేరి అక్కడ కూడా దీని మీద కేసు ఉందా డీజీపీ కొడుక్కి పెళ్లి సెట్ చేసి అది పాండమిక్ కంటే దారుణం మొత్తం పదకొండు కేసులు ఫేస్ చేస్తున్నా మా పాప అలాంటిది కాదు ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను ఎవరు పాప ఎలాంటిదో ఎవరికీ తెలియదు అందుకే నేను ఒక రూల్ పెట్టుకున్నాను డైరెక్ట్ గా అమ్మాయితో ఇంటరాక్ట్ అయ్యి అమ్మాయి అప్రూవల్ ఇస్తే ఓకే లేదంటే నమస్తే మీ పనులు తీసుకుని మీరు బయలుదేరచ్చు మీ పోలీస్ స్టేషన్ పనులు ఫినిష్ చేసుకుని సాయంకాలం ఇంటికి పాపను ప్రిపేర్ చేసి దేనికి అదే కండిషన్స్ నువ్వు ఎప్పటి నుంచి ఒక కుక్కపిల్ల కావాలని అడుగుతున్నావు కదా సిటీలో బెస్ట్ డాక్సెల్ అని నీకు ఎలాంటి కుక్క కావాలో చెప్తే అతను తెచ్చి పెడతాను ఎప్పుడు డాగ్ వద్దంటే ఒక డాడీ నేను పండుగ మామిడి పండు లాంటి ఉండమ్మా పైకి పసిరిగా ఉంటా తొక్క తీస్తే సార్ ఏ స్టేషన్ అండి గచ్చిపోలే సార్ వస్తున్నా సార్ నమస్కారం సామ్ గారు రావే ప్రసాద్ ఏం తీసుకుంటాం కటింగ్ మ్యాంగో సార్ సకింగ్ మ్యాంగో సార్ మ్యాంగో చూస్తా అబ్బో ఇప్పుడు అంత టైం లేదండి అమ్మాయిని చూపించేసారు అనుకోండి గచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలి అసలు నీ మీద ఉన్న కేసులకి మీ ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ పెడితే బెటరా ప్రసాద్ గారు మా అమ్మాయి సమయరా నమస్తే మొహమాట పడకుండా స్ట్రైట్ గా చెప్పాం నువ్వు ఇష్టపడే ఈ రిలేషన్ లోకి ఎంటర్ అవుతున్నావా మీరాగనమ్మా మీరు కూడా సార్ చెప్పు రిలేషన్ ఏంటి కుక్క కూడా ఎమోషన్స్ ఉంటాయి కదా నీకు ఇష్టం లేకుండా తెస్తే అది సఫర్ అవుతుంది కదా అందుకే అడుగుతున్నాడు ఎప్పటి నుంచో వెయిటింగ్ ఇంటర్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు ఒప్పుకున్నారు మరి ఇంటర్ నుంచి శ్యామ్ గారు అవును ప్రసాద్ అన్సీజన్ లో మ్యాంగో క్రేవింగ్ లాగా ఇంటికి నీకు ఎలాంటి అబ్బాయి కావాలి తల్లి

నైట్ అంతా మిల్క్ ఉండాలి చైనీస్ కట్టేసినా అరవకూడదు పాపకు మూడు కావాలి కుక్క కావాలి కుక్కలా పడి ఉన్న మూడు కావాలి అండ్ వన్ మోర్ థింగ్ ఆల్రెడీ బుర్ర తిరుగుతుంది ఇంకా ఉందా చెప్పమ్మా చెప్ప అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ ఇంటికి పంపిస్తూ ఉంటాను కోఆపరేట్ చేయాలి గొడవ మాత్రం అస్సలు చేయకూడదు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటావా అది వైఫై పాస్వర్డ్ నేనంతే అన్ని ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటాను వాళ్ళు కూడా మా ఇంటికి చాలా సార్లు పంపించారు కదా డాడీ ఆ అవునమ్మా ఏంటి కస్తూరి గారి జస్ట్ సోషల్ గ్యాదరింగ్ అండి యా సోషల్ గ్యాదరింగ్ నాకు అర్జెంట్ గా కావాలి రేట్ ఎంతైనా పర్లేదు రేటా రేట్ ఏంటి కట్టం ఓహో నాకు అర్థమైన శాం గారు వాడి పారిపోవాలే తప్ప ఈ పిల్లలతో ఇలాంటి కేసులు ఇష్టపడే కేసులు కూడా నా దగ్గర ఉన్నాయి థ్యాంక్స్ ప్రసాద్ తొందరగా కానిచ్చి కస్తూరి గారు మీరు వేరే విధంగా అనుకోవద్దు మీ అమ్మే చాలా ఓపెన్ అండి మేమే ఓపెన్ మైండెడ్ గా పెంచాం మరీ ఇంత ఓపెన్ గా మన ఫ్యామిలీ రూట్స్ లోనే ఆ పవర్ ఉంది మరి మనకి ఎవరు

సార్ సద్దా నీకో పాప ఫోటోతో పాటు డీటెయిల్స్ పంపిస్తున్నాను జస్ట్ గో అండ్ కిలర్ ఓకే సార్ కమాన్ దర్శన ఇట్స్ యువర్ డే షేర్ అప్ పిల్లలందరూ వెయిట్ చేస్తారు తల్లి లెట్స్ గో కేక్ కట్ చేద్దాం ఐ డోంట్ వాంట్ టు సెలబ్రేట్ మై బర్త్ డే హాయ్ దర్శన ఓట్ సార్ పాప ఏంటల్ల డల్ గా ఉంది ఏమైంది తెలీదు గోపి కేక్ కట్ చేయనంటుంది నువ్వేనా చెప్పు ఇక్కడ ఇంట్లో ఇంతమంది చెప్తే వినండి బయట వాళ్ళు చెప్తే వింటుందా బాగా చెప్పారు చూడు అందరు ఎలా ఫీల్ అవుతున్నారు నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు ఐఎమ్ మిస్సింగ్ మై స్కూల్ అమ్మ లేదు డాడీ డ్యూటీలో ఉన్నారు నా ఫ్రెండ్స్ ఎవరికీ ఇలా లేదు ఇట్స్ నాట్ ఫేర్ అంకల్ వాళ్ళ అమ్మ బ్రతుకున్నప్పుడే దర్శన్ కోసం బర్త్డే గిఫ్ట్స్ రెడీ చేసింది ఏ ఏ సంవత్సరం ఏ ఏ గిఫ్ట్ ఇవ్వాలో కూడా తనే డిసైడ్ చేసింది అందుకే కార్తికి డైరీ పంపించాడు ఈ బుజ్జిపా ఇన్ని తెలివితేట్లకు సీక్రెట్ నాకు తెలిసిపోయింది ఈ తెలివంతా అమ్మది నువ్వు నన్ను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్గా ఈ డైరీ పంపించింది జీవితం ఒక యుద్ధం అయితే నవ్వుతూనే యుద్ధం చెయ్యి ఇఫ్ లైఫ్ ఇస్ ఎ వార్ ఫైట్ విత్ ఎ స్మైల్

ఇమీడియట్ గా కిమో స్టార్ట్ చేయాలి కిమో చేస్తే మరి బేబీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఛాన్స్ లేదు కానీ నువ్వు బ్రతకాలంటే తప్పదు నేను బ్రతకాలంటే నా బిడ్డని చంపుకోవాలా ఐ కాన్ డూ దిస్ శృతి డోంట్ బి ఫులిష్ ట్రై టు గెట్ ఇన్ ది సిట్యుయేషన్ శృతి కిమో స్టార్ట్ చేద్దాం నో కార్తిక్ శృతి ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ఐ సెడ్ నో శృతి ఐ నో యు ఆర్ వెరీ స్టబన్ ఇంకోసారి ట్రీట్మెంట్ గురించి ఆలోచించు నేను ఆలోచించకుండా ఏ డిసిజన్ తీసుకోను నాకున్న ఒకే ఒక్క లక్ష్యం నా బిడ్డని చూడటం ప్రతి ఆడపిల్లకి డెలివరీ యొక్క యుద్ధం నాకు మాత్రం డెలివరీ వరకు ప్రతి క్షణం యుద్ధం నా లక్ష్యం కోసం నేను ఫైట్ చేస్తాను ఐ నీడ్ యువర్ సపోర్ట్ కార్తిక్ నీ ఫైల్ చూశాను యువర్ క్యారింగ్ ఎ గర్ల్ బేబీ వాట్ రియలీ ఇలాంటి మూడి పిల్ల ఇక్కడ కూడా ఉంది